జై సీతారాం. అహల్యను కామించిన దేవేంద్రుణ్ణి శపించి తన గౌరవాన్ని నిలబెట్టుకున్నాడు గౌతముడు. శ్రీరాముడు తన పావన పాదాలతో తాకి అహల్యకు అంటిన పాపం ప్రక్షాళనమయ్యేలా అనుగ్రహించి అహల్య గౌరవాన్ని ఇనుమడింపచేశాడు. ఆమె కాపురాన్ని పునరుద్ధరించాడు. ద్రౌపది గౌరవానికి భంగం కలిగించదలచిన కీచకుడిని, దుర్యోధనుడిని, దుశ్శాసనుని వధించి భర్తగా ఆమె గౌరవాన్ని నిలబెట్టాడు భీముడు. తన గౌరవాన్ని కాపాడుకున్నాడు. ఇవన్నీ అందరికీ తెలిసిన పురాణ గాథలే. ఆయా గాథల వెనుక ఉన్న శీలం లేదా గౌరవం అనే భావనయే మహిళల ఆత్మగౌరవం. అదే ప్రస్తుతం మన చర్చనీయాంశం. పుష్ప పాన్ ఇండియా సినిమా యావత్ భారతదేశంలో విజయవంతమైంది. స్థూలంగా అది ఒక స్మగ్లర్ కథ. కానీ ఆ సినిమాలో అంతఃసూత్రంగా నడిచేది, ఇంకా చెప్పాలంటే సినిమాకి ఆధారమైనది మహిళల శీలం లేదా ఆత్మగౌరవం. మహిళల శీలం లేదా ఆత్మగౌరవాలను గురించిన రెండు అంశాలకు ఎందరు ప్రేక్షకులు ప్రాధాన్యతనిచ్చారో, కనీసం గమనించారో లేదో కూడా తెలియదు. ఎందుకంటే చెడు అర్థమైనంత సులభంగా మంచి అర్థం కాదు కనుక. పుష్ప సినిమాలోని ఆ రెండు అంశాలు ఏమిటో చూద్దాం. మొదటిది కథానాయకుడి తల్లి శీలం గురించి, అంటే ఆత్మగౌరవం గురించి. ఆమె అప్పటికే పెళ్లి అయిన ఒక భూస్వామికి మనస్ఫూర్తిగా తన శీలాన్ని అర్పించింది. వివాహం చేసుకోకుండానే వంచించబడింది. ఫలితంగా ఆమెకు పుట్టిన కొడుకు చిత్ర కథానాయకుడు తన తండ్రి పేరు చెప్పుకోలేని పరిస్థితి. ఆ పరిస్థితే అతడు సమాజం మీద తిరగబడే పరిస్థితిని కల్పించింది. ఆ పరిస్థితే పుష్ప 2కి కూడా పునాది అయింది. అడుగడుగున కథానాయకుడు తన తల్లి ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి చేసే ప్రయత్నమే సినిమా కథాంశం. కానీ ప్రేక్షకులకు కనిపించే అంశం అది కాదు. ఒక స్మగ్లర్గా మారడానికి కథానాయకుడు వేసే ఎత్తుగడలు, ఆ ప్రయత్నంలో చేసే ఫైటింగులు మాత్రమే. రెండవ అంశం కథానాయక శీలం గురించి, అంటే ఆమె ఆత్మగౌరవం గురించి. పెళ్లి కాకపోయినా తన మనసులో పుష్పని భర్తగా నిర్ణయించుకుంది. ఒక రాక్షసుడు ఆమె తండ్రిని చంపుతానని బెదిరించి ఆమె శీలాన్ని దోచుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ కథానాయకి తన శీలాన్ని ఆ రాక్షసుడికి బలి ఇచ్చే ముందు తన మనసులో భర్తగా భావించిన పుష్పకే ముందుగా అర్పించాలని భావిస్తుంది. అలా తన శీలాన్ని, అంటే తన గౌరవాన్ని తాను కాపాడుకోవాలని భావిస్తుంది. ఆమె మనసుని అర్థం చేసుకున్న పుష్ప కథానాయకుడు ఆ రాక్షసుణ్ణి శిక్షించి తనకు కాబోయే భార్య గౌరవాన్ని కాపాడతాడు. జై హింద్, జై సీతారాం.